హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మేము స్వీట్ తయారు చేసాం, సలిమిడి. ఇది పాత రోజుల్లో ఎలా తయారు చేసేటవాళ్ళో అలా తయారు చేసాం. ఈ సలిమిడి పది పదిహేను రోజులు నిలవ ఉంటుంది.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. చూడండి.
చలిమిడికి కావాల్సిన సామాన్లు బెల్లం మెయిన్, అలాగే కొబ్బరికాయ, ఎండి కొబ్బరి ముక్కలు, అలాగే బాదం, కాజు, అలాగే గసగసాలు మెయిన్, అలాగే నెయ్యి. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. బియ్యం ఆరబెట్టాం, ఇది గ్రైండ్ చేసుకోవాలి బియ్యం పిండి. ఇలా తడి తడిపిండి అంటారు ఇది. ఇలాగా జల్లించి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి దానిలో నెయ్యి పోద్దాం. నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసాం. నెయ్యి వేసిన తర్వాత ఏ అయితే మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో అవి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. చలిమిడి తినేటప్పుడు స్వీట్ చలిమిడి నోటికి తగలాలి పప్పులు, దాని టేస్టే వేరుంటుంది. ఇలా అన్నీ వేయించి అన్నీ ఒకేసారి కలిపి మిక్స్గా వేయించేస్తే కొన్ని మాడిపోతాయి. అలాగలా వేయించాం. ఇప్పుడు ఈ తడిపిండి ఇలా నొక్కేసి ఒక గుడ్డ కప్పి పక్కన పెట్టండి, ఆరిపోవద్దు. ఇలా చూడండి, కప్పున్నర పిండికి కప్పున్నర, ఏదైనా కప్పున్నర, హాఫ్ కప్పు బెల్లం, ఇదే లెక్క, ఇంకేం లేదు. ఈ బెల్లం కడాయిలో వేసి కొద్దిగా నీళ్ళు పోసి బెల్లం పాకం వచ్చేటట్టు చేయండి. ఇలాచి పౌడర్ వేసాం ఇప్పుడు ఒక స్పూను, నెయ్యి కూడా వేస్తాను రెండు స్పూన్లు. మళ్ళీ తీగ పాకం రావాలి, తీగ పాకం మాత్రమే రావాలి, ముదురు పాకం రావద్దు. ముదురు పాకం వస్తే స్ట్రాంగ్గా గట్టిగా పిడసలు పిడసలు అయిపోతుంది. ఇలా ముద్ద ముద్దలా వస్తే చాలు తీగ పాకం. ఇప్పుడు ఈ పిండి కొద్ది కొద్దిగా మనం ఉప్మా చేసేటట్టు చేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి కలిపేయాలి, బెల్లం పాకంలో వేసి ఇలా కలిపేయాలి. ఉండలు చుట్టుకుంటా ఉండలు అయిపోకుండా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏవైతే వేయించి పక్కన పెట్టామో అవి కూడా వేసి బాగా మిక్స్ కలిపేయాలి. మళ్ళీ ఇప్పుడు ఒక స్పూను గీ నెయ్యి వేసాం. ఇది వారం పది రోజులు గ్యారెంటీగా ఇంట్లో ఓపెన్గా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చూడండి.
మంచి రుచి, మంచి స్మెల్, మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా పక్కా కొలతల ప్రకారంగా తయారు చేసిన సలిమిడి మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటున్నారా? సేమ్ ఇదే కొలతలతో తయారు చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.